బుద్ధిస్ట్ కల్చరల్ సొసైటీ ఆధ్వర్యంలో వచ్చే ఆదివారం పద్నాలుగు పన్నెండు ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటలకు బుద్ధునితో నా ప్రయాణం నాటకాన్ని హరిత ఫంక్షన్ హాల్లో ప్రదర్శిస్తున్నాము. ఇది ఈ నాటకాన్ని అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ వాళ్ళు ప్రదర్శిస్తారు. వీరు మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఈ నాటకాన్ని ప్రదర్శిస్తున్నారు. అనేక భాషల్లో ప్రదర్శితమవుతూ మన తెలుగు భాషలో ఇక్కడ మన కడప జిల్లాలో ప్రదర్శిస్తున్నారు. ఈ నాటకం యొక్క ఉద్దేశం అంబేద్కర్ తన బౌద్ధ బుద్ధ ప్రయాణాన్ని బౌద్ధంతో ఎలా ప్రయాణించాడో అనే విషయాన్ని తెలియజేయడం కోసం, అలాగే బౌద్ధలో ఉన్నటువంటి విలువలు ఏవైతే మానవ జీవితాన్ని ఏ విధంగా ప్రభావితం చేస్తున్నాయో తెలియజేయడం కోసం కూడా ఈ నాటకం ఉంటుంది. అనేక నృత్యంతోనూ అనేక వివరాలతోనూ ఉన్నటువంటి ఈ నాటక ప్రదర్శన ప్రతి ఒక్కరిని ప్రభావితం చేస్తు చేస్తుంది. మీరందరినీ ఎంతో ఆసక్తి కొలిపిస్తుంది. ఇది ఒక సినిమాలాగా ప్రదర్శిస్తారు. ఒక అద్భుతమైనటువంటి నాటకాన్ని కడప జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ దీన్ని వీక్షించాలని మేము పదే పదే కోరుతున్నాం. ఈ నాటక అనంతరం వెంటనే భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేశాం. ప్రతి ఒక్కరూ కుటుంబంతో సహా దీన్ని వచ్చి వీక్షించాలని, ఈ నాటక ప్రదర్శనను జయప్రదం చేయాలని మేము కడప జిల్లా వాసులందరికీ పదే పదే విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
సమకాలీన సామాజిక పరిస్థితుల్లో ఈ నాటకం యొక్క ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే మానవ సంబంధాలు, కాళోజీ గారు అన్నట్టు మానవుడు మానవుని మానవుని మాదిరిగా మన్నించలేనంత మలినమైనది జగత్తు, మలినమైనదని కాళోజీ గారు అంటారు. కాబట్టి మానవ సంబంధాలు మృగ్యమైపోతున్న ఈ రోజుల్లో ఈ యొక్క నాటకం యొక్క ఆవశ్యకత చాలా ప్రాధాన్యత సంతరిస్తుంది. కాబట్టి పుర ప్రముఖులందరూ, పుర ప్రజలందరూ వచ్చి ఈ నాటకాన్ని తిలకించవలసిందిగా ఆశిస్తున్నాం.